ఇప్పుడు వచ్చేసి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం కటింగ్ అయితే చేసుకుందాము. చాలా ఈజీగా ఉంటుందండి కటింగ్ కూడా. చూడండి మీరు కూడా. 4 పీసులు ఒకేసారి కట్ చేసుకుంటున్నానండి నేను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం నడుము దగ్గర ఎక్స్ట్రా తీసుకున్నాం కదా ఒక పావించు, ఇవి కోరంచులు కట్ చేసేద్దాము సమానంగా. మీకు టైం ఉంటే కనుక ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకుంటే ఏంటంటే ఇంకా నీట్గా వస్తుంది మీకు. ఇవి అంచులు అనేవి ముడుచుకుపోయి ఉన్నాయి కాబట్టి కొంచెం ఈ విధంగా వస్తుంది. ఓకే, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ 4 పీసెస్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి దీనిలోనే మనము ఫ్రంట్ పార్ట్ తీసుకుందాము. ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసుకున్నాము, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ తీసుకుంటున్నాము. మనం ఆల్రెడీ కట్ చేసిన దానిలో నుంచి ఫస్ట్ పైన పార్ట్ తీసుకొని ఈ ఫ్రంట్ పార్ట్కి మార్క్ చేసుకుందాము. మనం ఎలాగైనా వేసుకోవచ్చండి, అది మన చాయిస్, ఎలా అయినా వేసుకోవచ్చు. ఇలాగైనా వేసుకోవచ్చు, ఇటువైపు తిప్పైనా వేసుకోవచ్చు, ఎట్లయినా వేసుకోవచ్చు అండి. మనకు కటింగ్ అనేది కావాలన్నమాట. కాబట్టి నేను ఈ విధంగా వేసుకుంటున్నాను. మనకి నెక్ అనేది ఇక్కడ వరకు వస్తుంది కాబట్టి ఇవి చూసుకోండి, కోరంచులు సమానంగా ఉన్నాయా లేదా చూసుకోండి. లేవనుకో కొంచెం పక్కకు జరుపుకోండి, చాలు, సరిపోతుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి సేమ్ ఎలాగుందో అలాగే మార్క్ చేసుకోండి.
బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ అలాగే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బాణం గుర్తు దగ్గర ఇలా మార్క్ చేసుకోండి కింద కూడా. చాలా ఈజీగా చూపిస్తున్నానండి, ఏ కొలతలు లేకుండా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసేస్తున్నాను. ఇది స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇలా ఇలా స్ట్రైట్ లైన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఎంత పెట్టుకోవాలనేది ఇక్కడే మనం మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచులు, ఖర్చులతో కలుపుకొని 6 ఇంచులు అండి. దీంట్లోనే మనం రౌండ్గా షేప్ తీసుకోవాలి. ఇలా ఇలా రౌండ్గా షేప్ తీసుకున్న తర్వాత చంక దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. ఇలా లోతు తీసుకున్న తర్వాత ఈ రెండు జాయింట్స్ని జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టక్స్ ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు పైన వదిలేసుకున్న తర్వాత మెయిన్ టక్స్ పాయింట్ వచ్చేసి హైట్గా ఉన్న వాళ్ళకైతే 10.5 ఇంచులు పెట్టుకోవచ్చు. అదే కొంచెం హైట్ తక్కువగా ఉంటే 10 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. ఓకే, 10.5కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ 10.5కి మార్క్ చేశాను కదా, 11 ఇంచుల వరకు కూడా పెట్టుకోవచ్చు అండి హెవీ చెస్ట్ వాళ్ళకి. ఇప్పుడు ఇక్కడ నుంచి కింద నుంచి 2 ఇంచులు పైకి మార్క్ చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇది మాత్రం ఎవరికైనా ఒకటేనండి, ఎవరికైనా 2 ఇంచెసే ఉంటుంది ఎవరికైనా సరే. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. ఓకే, ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనము ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చండి. 2 ఇంచులు లేదా 1.5 ఇంచులు అనేది మన ఇష్టం అన్నమాట. లేదు మేమేం పెట్టుకోము, జస్ట్ ఇలా ఒక హాఫ్ ఇంచులో తేల్చేస్తామన్నా అట్లా కూడా ఓకే, ఏం పర్వాలేదు, సెట్ అయిపోతుంది బ్లౌజ్ వచ్చేసి. 1.5 లేదా 2 లేదా హాఫ్ ఇంచు మన చాయిస్ అండి, లేదా 1 ఇంచు కూడా పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచులు పెడుతున్నాను. ఈ 1.5 ఇంచులు దగ్గర నుంచి ఇది చూడండి, ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 2.5, ఇక్కడ వచ్చేసి ఒక 2.5 పెట్టుకోవాలి. హెవీ చెస్ట్ వాళ్ళకి ఎప్పుడైనా సరే 2.5 సరిపోదు, 3 ఇంచుల వరకు పెట్టుకోవాలి. ఓకే, అదే చెస్ట్ 38 ఉన్నా కానీ చెస్ట్ చిన్నగా ఉంటే, మనిషి బాడీ పెద్దగా ఉండి చెస్ట్ చిన్నగా ఉంటే ఏంటంటే మనకి 2.5 సరిపోతుంది. అదే 38 ఇంచులు చెస్ట్ ఉండి చెస్ట్ సైజ్ అనేది పెద్దదిగా ఉంటే మనం ఎక్కువ పెంచుకోవాలన్నమాట.
ఇక్కడ నుంచి 3 ఇంచులు చూడండి ఈ విధంగా. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకోవాలి హెవీ చెస్ట్ వాళ్ళకి. అదే నార్మల్ చెస్ట్ వాళ్ళకైతే ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. అదే హెవీ చెస్ట్ వాళ్ళకి హాఫ్ ఇంచ్ కిందికి డౌన్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి నార్మల్ చెస్ట్ వాళ్ళకి ఏంటంటే 1 ఇంచ్ సరిపోతుంది. అదే హెవీ సైజ్ అనుకో ఇక్కడ 1.5 ఇంచ్ కానీ 1.25 ఇంచ్ కానీ పెట్టుకోవచ్చు. ఓకే, నేను ఇక్కడ వచ్చేసి 1.25 పెడుతున్నాను. ఇది గుర్తుపెట్టుకోండి, వెడల్పు అనేది ఎక్కువ రావాలి హెవీ చెస్ట్కి. అదే చిన్న సైజు వాళ్ళకైతే 1 ఇంచ్ 1 ఇంచ్ సరిపోతుంది, గ్యాప్ అనేది తక్కువ వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఖచ్చితంగా 2.5 ఇంచులు వచ్చింది. ఇది 2.5 ఇంచులు కన్ఫామ్గా రావాలి. ఇది ఎక్స్ట్రా ఖర్చు కోసం అనమాట మనకి. ఈ విధంగా ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇలా ఇలా వెళ్ళిపోవాలన్నమాట. ఇట్లా వెళ్తే ఏంటంటే కప్ షేప్ అనేది నిలబడుతుంది దీనికి ఇలా. ఓకే, కప్ షేప్ చూసారా ఎలా వచ్చిందో, ఎలా క్రాస్గా వచ్చింది. మనం షేప్ బెల్ట్ కూడా సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి దీంట్లో ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి 5.25 ఉంది. 5.25లో సగం తీసుకుందాము. ఇలాగైనా తీసుకోవచ్చు, లేదనుకుంటే దీనిలో 2.5 ఇంచులకైనా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా ఒకటేనండి, ఎలా తీసుకున్నా కానీ సేమ్ వస్తుంది. దీనికి కూడా 2.5 ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి క్రాస్గా చంక దగ్గరకు పెట్టుకోవాలి టేపు. ఈ విధంగా పెట్టుకుని ఓన్లీ 4 ఇంచెస్ వరకే డ్రా చేసుకుంటున్నాను. ఎందుకు అంటే కనుక హెవీ చెస్ట్ వాళ్ళకి ఇంతేనండి. ఇక్కడ దాకా వస్తే ఏంటంటే వాళ్ళకి చెస్ట్ అనేది పట్టేసినట్టుగా ఉంటుంది. అలా ఉండకూడదు, ఫ్రీగా ఉండాలి. కాబట్టి మంచిగా చెస్ట్ కూర్చోవాలంటే ఈ విధంగా డాట్స్ అనేది ఒక 2.5 ఇంచెస్ కానీ 2 ఇంచెస్ కానీ ఇలా గ్యాప్ రావాలన్నమాట. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ కోరంచులు నెక్స్ అన్నీ కలుస్తున్నాయా లేదా ఒక్కసారి చూసేసుకొని ఇంకా మనం కటింగ్లోకి వెళ్ళిపోదాం. కటింగ్ చేసుకునేటప్పుడు కదపిచ్చొద్దండి, చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి ఫస్ట్ టైం కట్ చేసే వాళ్ళైతే. ఓకే, ఈ విధంగా తీసేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఖర్చుతో సహా కట్ చేసుకోండి, ఖర్చు మర్చిపోవద్దు. ఇలా చేపెట్టేశారంటే మనకి పీసెస్ ఎటు కదలవు, మంచిగా స్టిఫ్గా ఎక్కడ పడి ఉంటాయి అన్నమాట. మార్కింగ్స్ అనేవి హెవీ చెస్ట్ వాళ్ళకి ఒక విధంగా, నార్మల్ చెస్ట్ వాళ్ళకి ఒక విధంగా చేసుకుంటే ఏంటంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ చెస్ట్ మనకి కూర్చోలేదనుకో బ్లౌజెస్ మనం ఇన్ని కట్ చేసి వేస్ట్ కదా. ఇక్కడ కట్ పెట్టుకుంటున్నాను. కట్ పెట్టుకుంటే ఏంటంటే కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అసలు మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. కొత్త వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అవుతుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో కటింగ్ ఉంటుంది మన ఛానల్లో. ఒకసారి ఎవరైనా చూడకపోతే కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి వాచ్ చేసేయండి. ఇప్పుడు ఈ మార్కింగ్ అనేది 4 బ్లౌజ్ పీసెస్కి ఎలా పడతాయి అనేది మీకు డౌట్ కదా, చూపిస్తాను. ఈ లేయర్ ఇట్లా పైకంటే చూడండి, ఈ మార్కింగ్ పడింది కదా, సేమ్ ఇదే మార్కింగ్ మీద జస్ట్ ఇలా మార్క్ చేసేయండి. సేమ్ ఇదే పేపరు ఇలా అంటే మీకు పింక్ కలర్ కదా, ఇలా ట్యాప్ చేస్తే వైట్ అంటే ఇది గ్రే కలర్లో ఉంది ఈ పీస్ వచ్చేసి, వైట్ కాదు సిమెంట్ కలర్ కాదు, అది అటు ఇటు కాకుండా ఉంది. నాకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, మీకు కనపడకపోవచ్చు, ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. ఓకే, ఇలా ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేస్తే ఏంటంటే కిందకి పడిపోతాయి మార్కింగ్స్. వైట్ కలర్ అయినా సరే మంచిగా కనిపిస్తాయి అన్నమాట. ఇది గుర్తుపెట్టుకొని ఇలా మార్క్ చేసుకోండి ప్రతిదానికి, మనకు కుట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. లైట్గా పడినా సరే మీకు ఇలా డార్క్ చేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకుంటే ఏంటంటే మనకి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఈజీగా మార్కింగ్స్ అనేది అర్థమైపోతాయి అన్నమాట. ఓకే, కొంచెం గట్టిగా ఇలా మార్క్ చేసేటప్పుడు కొంచెం గట్టిగా చేస్తే మన కిందకి కూడా పడిపోతుంది మార్క్. చూడండి ఈ విధంగా అనమాట. ఇలా 4 ఫ్రంట్ పార్ట్స్ అనేది మనం రెడీ చేసుకున్నాం కదా, చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక్కోటి ఒక్కోటి కట్ చేస్తే ఒక్కొక్క దానికి ఒక 20 మినిట్స్ వేసుకున్నా కానీ మనకి గంట గంటన్నర వేస్ట్ అయిపోతుంది. అందుకని ఇలా అయితే మంచి ప్రాసెస్ అండి ఇది. మనము ఇప్పుడు ఓన్లీ ఈ బ్లూ ఫ్రంట్ పార్ట్ వరకే తీసి పక్కన పెట్టుకుందాము.
పక్కన పెట్టేసేద్దాము. చెప్తాను నేను మీకు నెక్స్ట్ ఎలా చేయాలో, షేప్ బెల్ట్ కటింగ్ ఎలా చేయాలో కూడా చెప్తాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ ఎలా కటింగ్ చేయాలో చూపిస్తాను. హ్యాండ్స్కి వచ్చేసి నేను మీకు ముందు చెప్పానో లేదో గుర్తులేదు, రాశి పఫ్ స్లీవ్స్ అయితే కట్ చేయబోతున్నానండి. ఈ 4 పీసెస్కి సేమ్ అదే కటింగ్ చేస్తాను. ముందైతే ఒక్క పీస్ అయితే కట్ చేద్దాము. నెక్స్ట్ ఇంకా మిగతా పీసెస్ కూడా కట్ చేసి చూపిస్తాను. ఇవి సమానంగానే ఉన్నాయి, కాకపోతే ఇక్కడ ముడతలు ఉన్నాయి. ఏం పర్వాలేదు, ఏం కట్ చేయొద్దు. సమానంగా లేకపోతేనే కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం మామూలుగా అయితే చిన్న సైజ్ బ్లౌజులకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ మనం హ్యాండ్ కట్ చేస్తాము. ఈ విధంగా కట్ చేస్తే ఏంటంటే చంకలో అతుకులు పడతాయి కాబట్టి అన్ని 4 పొరలకి మనం అతుకులు వేయాల్సి వస్తుంది. అలా కాకుండా అతుకులు వేయాల్సి వచ్చినప్పుడు ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. ఈ విధంగా వేసుకుంటే ఏంటంటే అతుకులు అనేవి ఇక్కడ పడతాయి, ఓన్లీ ఈ పీస్ 2 పీసులకే పడతాయి, కింద పీసులకు పడవు. కాబట్టి మనం 2 అతుకులు వేస్తే సరిపోతుంది. 4 వేసే కంటే 2 వేస్తే చాలా సింపుల్గా ఉంటుంది కదా. అదేవిధంగా ఇలా వేసుకుంటే ఫోల్డింగ్ సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు చూద్దాము. హ్యాండ్ పొడవు వచ్చేసి 10 ఇంచెస్. 10 ఇంచెస్కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. 1.5 ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం పఫ్ తీసుకుంటున్నాం కదా, పఫ్ కోసం వచ్చేసి ఒక 2.5 ఇంచులు లేదా 3 ఇంచులు మనకుండే క్లాత్ని బట్టి. ఓకే, నేను వచ్చేసి ఒక 2.5 ఇంచుల వరకు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మనకి హ్యాండ్ మెజర్మెంట్ కదా, హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి 10 ఇంచెస్ కాబట్టి ఇక్కడ చూసారు కదా, ఈ హ్యాండ్ దగ్గర నుంచి, హ్యాండ్ మెజర్మెంట్ దగ్గర నుంచి కిందికి డౌన్ 3 ఇంచెస్ తీసుకోవాలి. కిందికి డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకోవాలి. ఏ హ్యాండ్కైనా అంతేనండి, 3 ఇంచెస్ కంపల్సరీ తీసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి హ్యాండ్ మెజర్మెంట్ కాబట్టి ఇక్కడ నుంచి మనకి చంక రౌండ్ ఎంత ఉందో అంత పెట్టుకోవాలి ఇక్కడ వరకు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అవసరం అవుతుంది మనకి. బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ విధంగా ఒక పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఈ విధంగా పెట్టుకొని టేప్ని కొలుచుకోవాలి. మనకి ఎంత వచ్చింది, 9 ఇంచులు వచ్చింది. 9 ఇంచులు ప్లస్ ఇది ఒక 2 ఇంచులు, మొత్తం 11 ఇంచులు వచ్చింది. 11 ఇంచులు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ మనకి కరెక్ట్గా ఇలా పెట్టుకునే టేప్ని 9 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ముందు ఎక్స్ట్రా 2 ఇంచులు అని చెప్పాను కదా, ఇదిగో 2 ఇంచులు. ఓకే, వచ్చేసింది కదా మనకి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము హ్యాండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకే, హ్యాండ్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు పైన పఫ్ కోసం ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ ఆల్రెడీ 2.5 ఇంచులు పొడవు పెట్టుకున్నాము. అదే 2.5 ఇంచులు ఇక్కడ వెడల్పు కూడా పెట్టుకోవాలి. ఇలా బాక్స్ అయితే రెడీ అయిపోయిందిగా మనకి. దీనిలోనే ఒక రౌండ్ షేప్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి మనము. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఈ గీత దగ్గర హ్యాండ్ మనం ఎగ్జాక్ట్ మెజర్మెంట్ తీసుకున్నాం కదా అక్కడ అనమాట. దీన్ని దీనిలో కలిపేసుకోవాలి. ఓకే, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ తీసుకుందాము. హ్యాండ్ లూజ్ వచ్చేసి 11 ఇంచులు ఉంది. 5.5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకున్నాను. దీన్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి మనకి రెడీ అయిపోయింది కదా. సేమ్ దీని ప్రకారమే మిగతా హ్యాండ్స్ కూడా మడతేసి ఒకేసారి కట్ చేసేసుకుందాము. లేదు అనుకుంటే ముందే కట్ చేసుకుని కూడా దాని మీద పరిచేసి కట్ చేసుకోవచ్చు. చూపిస్తాను నేను మీకు ఎలాగో. ఇక్కడ మనం ఖర్చులు ఏమీ యాడ్ చేయట్లేదండి, మొత్తం ఆల్రెడీ కటింగ్లోనే యాడ్ చేసుకున్నాం కాబట్టి మనకి ఏం ప్రాబ్లం లేదు. ఈ విధంగా కట్ చేసుకుని ఇక్కడ వచ్చేసి మనం ఖర్చు కోసం అని గుర్తుపెట్టుకుందాము. ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ని కూడా కట్ చేద్దాము. ఓకే, ఈ విధంగా కట్ చేసుకోవాలి. హ్యాండ్ వచ్చేసి మనకి పఫ్ షోల్డర్ దగ్గర ఇక్కడ పఫ్ పెట్టుకున్నాం కదా, ఇది షోల్డర్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇలా కట్ పెట్టుకుంటే గుర్తుండిపోతుంది మనకి. ఇలా చిన్న చిన్నగా ప్లీట్స్ పెట్టుకుంటాం కాబట్టి ఇక్కడ వరకు పెట్టుకోవాలి. ఆ ప్లీట్స్ వచ్చేసి ఇలా గుర్తు పెట్టుకుంటే ఏంటంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకే, దీనికి లోతు ఏం తీయనవసరం లేదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఆల్రెడీ లోతు వచ్చేస్తుంది అనమాట. పఫ్ స్లీవ్స్కి ఎప్పుడైనా లోతు అవసరం లేదు, కవర్ అయిపోతుంది పఫ్తో. ఓకే, ఈ విధంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ మిగతా పీసెస్ కూడా సేమ్ ఇదే విధంగా కట్ చేసుకుందాము.
ఎప్పుడైనా మీకు డౌట్గా ఉన్నప్పుడు ఇలా ఒక పీస్ కట్ చేసుకున్న తర్వాత మిగతాది పెట్టేసి అలా కట్ చేసుకుంటే ఏంటంటే తప్పులు పోకుండా ఉంటాయి అన్నమాట. మనం అన్నీ ఒకేసారి కట్ చేస్తే ఏమైనా మిస్టేక్ వస్తే మళ్ళీ మనము మళ్ళీ లైనింగ్ తీసుకొచ్చి లైనింగ్ మళ్ళీ కట్ చేసుకోవాలి. ఆ ప్రాబ్లం లేకుండా ఉండటం కోసం మనము ఈ విధంగా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి కొంచెం క్లాత్ అనేది అడ్జస్టబుల్గా ఉంటుంది, ఏ మిస్టేక్స్ కూడా జరగవన్నమాట. ఇక్కడ చూసారు కదా, నేను 4 ఫోల్డింగ్స్ చేస్తున్నాను. ఈ విధంగా హాఫ్కి ఫోల్డ్ చేసుకున్నాను. ఫోల్డ్ చేసుకునేటప్పుడు ఎక్కడ ముడతలు లేకుండా చూసుకోవాలి. ఇక్కడ అంచులు అనేవి సమానంగా ఉండాలి. ఓకే, ఈ అంచులు అనేవి సమానంగా ఉంటే మనకి నీట్గా ఉంటుంది. సేమ్ మనం కట్ చేసుకున్న పీస్ తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టి సేమ్ ఎలాగుందో అలాగే కట్ చేసుకోవాలి. ముందు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ తీసేస్తున్నాను. ఖర్చు అనేది పక్కన ఈ సైడ్ 2 ఇంచెస్ ఖర్చు మనం ఎంతైనా పెట్టుకోవచ్చు అండి. 3 ఇంచెస్ వరకు మనం ఎంతైనా వదిలిపెట్టుకోవచ్చు. కొంతమంది ఏంటంటే 1 ఇంచ్ కూడా వదిలిపెడతారు. అప్పుడు ఏంటంటే లావ్ అయినప్పుడు కస్టమర్స్ అనేవి లావ్ అవుతారు కదా, లావ్ అయినప్పుడు ఇప్ప తీసుకోవడానికి ఉండదు, ఇక ఆ బ్లౌజ్ వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా కొంచెం ఖర్చు అనేది మనం అడ్జస్ట్ చేసుకొని పెట్టుకుంటే ఏంటంటే వీలుగా ఉంటుంది. ఉప్ప తీసుకుని వేసుకోవడానికి బ్లౌజ్ అనేది యూస్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మనం కట్ చేసేటప్పుడు అన్ని ఫ్యాబ్రిక్స్ కట్ అవుతున్నాయా లేదా చూసుకొని కట్ చేయండి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కొంచెం ఈ కర్వ్ షేప్ అనేది మంచిగా తిరిగేలాగా చూసుకోండి. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా ఇలా కటింగ్ చేయడం రావట్లేదు అంటుంటే కనుక హ్యాండ్ కట్ చేయడం కానీ, కర్వ్ తీయటం కానీ, నెక్స్ డ్రా చేసుకోవడం కానీ రాకపోతే ఇలా కర్వ్స్ అనేవి పేపర్ మీద ప్రాక్టీస్ చేసుకోండి. ఓకే, పేపర్ మీద ప్రాక్టీస్ చేసుకుంటే ఏంటంటే మంచిగా కర్వ్స్ అనేవి తిరుగుతాయి, హ్యాండ్ అనేది బాగా లూజ్ అవుతుంది. మీకు హ్యాండ్ అనేది ఖచ్చితంగా ఎటు కావాలంటే అటు తిరగడానికి చేతి వీలుగా ఉంటుంది. ఓకే, ఇక్కడ వరకు మార్క్ చేసుకున్నాం కదా, షోల్డర్ కూడా మార్క్ చేసుకుందాము. ఇక్కడ హ్యాండ్ లూజు మెయిన్, ఇది మెయిన్ అండి, ఇవి ఏం కాదు మార్క్ చేసుకోకపోయినా ఇదైతే మెయిన్గా మార్క్ చేసుకోండి. హ్యాండ్ అనేది మనము 5.5 ఇంచులు గుర్తుండిపోతుంది కాబట్టి కుట్టేటప్పుడైనా 5.5 పెట్టుకొని హ్యాండ్ అనేది జాయింట్ చేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకుంటే ఇంకా మిగతా ఫ్యాబ్రిక్స్ కూడా మనకి హ్యాండ్స్ అయితే అయిపోయినాయి, పక్కన పెట్టేసుకుందాము.
దీంట్లోనే మనము షేప్ బెల్ట్లు తీసుకుందాము. ఈ ఫ్యాబ్రిక్స్ మనకి నెక్ పట్టీకి, నడుం పట్టీలకి వాటికి యూజ్ చేసుకోవచ్చు. దీంట్లోనే మనము దీంట్లో తీసుకుందాం మనము ఈ షేప్ బెల్ట్ వచ్చేసి. లేదంటే మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్లో కట్ చేసిన పార్ట్ ఉంది కదా, సేమ్ దానిలోనైనా తీసుకోవచ్చు, దేనిలోనైనా తీసుకోవచ్చు అండి. మనకు ఉండే క్లాత్ని బట్టి ఎలాగైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు మనము. అసలు ఈ క్లాతే మిగలలేదండి అన్నా కూడా ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని దాని లైనింగే కాబట్టి వేరే కలర్ క్లాత్ తీసుకునైనా వేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ మాకు చాలా లేదండి క్లాత్ అంటే కూడా, కొంతమంది 80 పాయింట్లే తీసుకొచ్చిస్తూ ఉంటారు కదా, 80 పాయింట్లే తీసుకొచ్చి ఇచ్చిన వాళ్ళకు కూడా చెప్తున్నాను నేను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నాకు ఇంకో క్లాత్ దొరకలేదు, అందువల్ల చూస్తున్నాను. ఓకే, ఇక్కడే ఉందిలేండి. ఇలా అన్నమాట. 4 పీసెస్ అంటే ఇప్పుడు మొత్తం కలిపి మనకి 4 బ్లౌజెస్ కాబట్టి మనకి ఒక్కొక్కటి వచ్చేసి 2 2 వస్తాయి, మొత్తం 8 పీసెస్ వస్తాయి. కొంచెం జాగ్రత్తగా కట్ చేయండి, హ్యాండ్ కట్ చేసినట్టుగానే. కొంచెం మీకు స్టిఫ్గా ఉంటే కట్ చేయలేము అనుకుంటే కనుక 2 2 పెట్టుకొని కట్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్స్ పక్కన పెట్టమని చెప్పాను కదా, ఈ ఫ్రంట్ పార్ట్స్ 2, ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ ఈ విధంగా వేసుకొని ఫ్రంట్ దీని మీద వేయాలి, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇక్కడ వచ్చేసి ఇలా కొలుచుకోవాలి. మనకి ఎంత వచ్చింది, ఒక హాఫ్ ఇంచు అంటే 3.5 వరకు వచ్చింది. ఇప్పుడు 3.5లో నుంచి ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం వదులుకున్నాం కదా, అది మైనస్ చేద్దాము. మైనస్ చేసుకుని 3 ఇంచెస్ పెట్టుకుందాం. మైనస్ చేసుకుని 3 ఇంచెస్ వరకే పెట్టుకోవాలి. ఎందుకు మైనస్ చేయాలి అంటే కనుక మనకి షేప్ అనేది నీట్గా రావడం కోసం అండి. షేప్ అనేది నీట్గా కరెక్ట్గా రావడం కోసం ఈ విధంగా మైనస్ చేసుకోవాలి.
ఇలా మార్జిన్ వేసుకొని ఇక్కడ 3 ఇంచెస్ పెట్టుకున్నాను. ఇప్పుడు పొడవు చూసుకుందాం. షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి ఇక్కడ 2 ఇంచులు పోతుంది కదా, అంటే మనకి ఇక్కడ 2 ఇంచులు పోతుంది కదా. ఇది ఎగ్జాక్ట్ తీసుకోకుండా ఇక్కడ ఎంత వచ్చిందో అంత తీసుకోకుండా 12.5 వచ్చింది కాబట్టి దీనిలో నుంచి 2 ఇంచులు తీసేస్తే 10 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది, లేదా 10.5 పెట్టుకుంటే సరిపోతుంది. 10.5 పెడుతున్నాను నేను. సరే లేదు అనుకుంటే ఒక 11 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. ఓకే, ఎగ్జాక్ట్గా 11 ఇంచులు ఉంది, వదిలేసేయండి, ఇలాగే కటింగ్ చేయొద్దు. ఓకే, ఇప్పుడు వచ్చేసి పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులకి, కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులకి మొత్తం తీసుకుంటే 2.5 వచ్చింది. 2.5 ఇంచులు ఈ విధంగా పెట్టేసుకోండి. 2.5 మనం పొడవు తీసుకున్నాము, ఇది తీసుకున్నాము, నడుము తీసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మనం మధ్యలో తీసుకోవాలి. మధ్యలో ఎలాగంటే ఇక్కడ గీత దగ్గర నుంచి ఇటువైపుకి ఒక 4 ఇంచెస్, ఎవరికైనా అంతేనండి, 4 ఇంచెస్ కంపల్సరీ ఉంటుంది. కంపల్సరీ 4 ఇంచెస్కి మార్క్ చేయండి. ఇక్కడ మధ్యలో వచ్చేసి 2.5 ఇలా మార్క్ చేసుకున్నాను. దాన్ని కట్ చేసుకుందాము. కానీ కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి, ఏది కూడా మిస్ కాకూడదు. ఎందుకు అంటే చెప్పాను కదా, ఇవి 8 పీసెస్. ఓకే, ఇక్కడ వచ్చేసి మనం చిన్న కార్డ్ పెట్టుకుంటే ఇది మనకి ఫ్రంట్ పార్ట్ కానీ గుర్తుండిపోతుంది. చూడండి, 1 2 3 4. ఓకే, 4 మనకి వచ్చేసినాయి. చూపిస్తాను నేను మీకు. ఇది కదా మనకి. ఓకే, ఈ 2 ఇంచెస్ ఇక్కడ మడిచి కుడతాంగా, 1 ఇంచ్ టక్స్ అక్కడికి వెళ్ళిపోతుంది. ఈ హ్యాండ్స్ కూడా మనకి రెడీ అయిపోయినాయి. అన్నీ అయితే మనం రెడీ చేసుకొని పెట్టుకున్నాము. ఇంకా మిగిలిన క్లాతుల్లో ఏంటంటే నడుము పట్టీలకి, మళ్ళా షేప్ బెల్ట్ ఎక్స్ట్రా పీస్ కావాలంటే కట్ చేసుకోవడానికి, మరలా నెక్కి మనము నెక్ గోట్లాగా వేస్తాం కదా లైనింగ్, వాటికి కట్ చేసుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్లో అర్థమైంది అనుకుంటున్నాను నేను మీకు. అర్థమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి మాకు అర్థమైంది లేదా అర్థం కాలేదు అని. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. స్టిచ్చింగ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయండి. ఛానల్ని ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోతో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఓకే.